అందరికీ నమస్కారం. మేము నిన్న అయితే మా తాతకి కంటి ఆపరేషన్ ఉంది అనగా అయితే నేను ఎల్విఆర్ ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది హాస్పిటల్, కానీ ఫ్రీగానంట, మామూలుగా లేదు అది. అయితే ప్రొద్దున వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రొద్దున ఆరు నుంచి ఏడు గంటల దాకా టోకెన్స్ ఇస్తారంట. అవి తీసుకొని మనం అక్కడికి వెళ్తే మనకు అన్ని చెకప్లు చేసిన తర్వాత ఫ్రీగానే చేస్తారు. ఆపరేషన్ అయితే ఆపరేషన్కి డేట్ ఇస్తారు, ఆ రోజు చేసుకోవాలి. కానీ నేను అందులో మా తాతతో నేను వెళ్ళినప్పుడు దాంట్లో ఇంకా వృద్ధులు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాళ్ళు చేయాల్సిన వ్యాయామాలు ఏంటి, ఎలాంటి వాష్రూమ్స్లో ఎలా ఉండాలి, వాష్రూమ్స్లో ఎలా నడవాలి, మెట్లు ఎలా ఎక్కాలి అనేది ఒక అక్క చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ చేసింది. ఆ వీడియో కొంచెం తీశాను మీకు.
లిక్విడ్ వల్ల, హ్యాండ్కి లిక్విడ్ ఉండడం వల్ల, సోప్ వాటర్ ఉండడం వల్ల స్లిప్ అక్కడే స్లిప్ అయి పడిపోతుంటారు. దానివల్ల మన బాడీ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది పెద్దవాళ్ళు. అలా కాకుండా ఇలాంటి హ్యాండ్ గ్రిప్ ఉండడం వల్ల వాళ్ళు కూర్చొని లేవడానికి మంచి సపోర్ట్ అనేది ఇస్తుంది. ఇలాంటిదైనా ఫిక్స్ చేసుకోవచ్చు, అండ్ ఇలా అయినా సరే వాష్రూమ్లో ఫిక్స్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షవర్. షవర్ అనేది అందరికీ తెలిసిందే కదండి, మన ప్లేస్లో ఫిక్స్ చేసి పెట్టుకుంటూ ఉంటాం. సో కంటిన్యూగా ఫ్రెష్ అప్ కావాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి షవర్ యూజ్ చేయడం వల్ల వాళ్ళంతటా వాళ్ళే ఫ్రెష్ అప్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చైర్. చాలా మంది ప్లాస్టిక్ టేబుల్స్ కానీ ప్లాస్టిక్ చైర్స్ కానీ యూజ్ చేసి ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారు. ఆ సమయంలో కూడా స్లిప్ అయి పడిపోతూ ఉంటారు. అలా స్లిప్ అయి పడిపోకుండా ఉండడం కోసం ఇలాంటి గ్రిప్ చైర్ యూజ్ చేయడం వల్ల చైర్కి హోల్స్ ఉంటాయి అన్నమాట. ఆ హోల్స్ ద్వారా వాటర్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ చైర్ అనేది వజన్ అంటే ఎంత బరువు అయినా సరే ఈజీగా వెయిట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు పడిపోకుండా ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి టైల్స్ అండ్ మ్యాట్స్. చాలా మంది ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారు, డీమార్ట్లలో లేదా సూపర్ మార్కెట్లలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మ్యాట్స్ అనేవి తీసుకుంటున్నారు. అలా కాకుండా soft mats, soft mats soft tiles కాకుండా rough mats and rough tiles అనేవి యూజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టిక్. చాలా మంది వన్ లైన్ స్టిక్ యూజ్ చేస్తూ ఉంటారు కదండి. అలా వన్ లైన్ స్టిక్ కాకుండా ఫోర్ టు ఫైవ్ లైన్స్ ఉన్న స్టిక్ యూజ్ చేయడం వల్ల వాళ్ళంతటా వాళ్ళు వాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది అండ్ పడిపోకుండా ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పికప్ స్టిక్. చాలా మందికి బ్యాక్ పెయిన్ ఉంటుంది కదండి, నడుము నొప్పి, ఏదైనా వస్తువు కింద పడిపోయినప్పుడు తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడకుండా ఏ వస్తువు అయినా సరే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ పికప్ స్టిక్ అనేది యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టెప్స్. చాలా మంది స్టెప్స్ ఎలా ఎక్కుతుంటారు, ఇలా ఇలానే ఎక్కుతుంటారు కదండి పెద్దవాళ్ళు. ఇలా ఎక్కకూడదు ఎప్పుడు. ఇలా ఎక్కడం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా అవుతాయి, నీ పెయిన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, నడుము నొప్పి కూడా వస్తూ ఉంటుంది. అండ్ సడన్గా నరాలు పట్టేయడం లాంటివి జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా వన్ స్టెప్ అనేది ఇలా వచ్చి టూ హ్యాండ్స్ అనేది ఇలా పెట్టి ఎక్కాల్సి ఉంటుంది. అండ్ ఇలా ఎక్కి దిగడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ ఆఫ్ వజన్ అంటే ఆఫ్ వెయిట్ అనేది మనకు హ్యాండ్స్ మీద పడుతుంది కాబట్టి నీ పెయిన్, బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఓకేనా?
పేషెంట్స్ కూడా రావాలి, పేషెంట్స్ కూడా నేను అందుకే చెప్తాను. సరే, అండ్ అందరికీ పోలియో వేసాం కదండి. ఇందులో Telugu, Hindi, English three లాంగ్వేజెస్లో Safety.
Okay, thank you.
అలాగే మనం ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అంటే మాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి మీరు ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుంది, మీకంటే చిన్న పిల్లలు నేర్చుకుంటారు. వాళ్ళు నేర్చుకుంటూ నేర్చుకుంటూ వాళ్ళకంటే వాళ్ళు చిన్న వాళ్ళు కొంచెం కొంచెం అనేది మీతో పాటు మీ పిల్లలు కూడా ఎక్సర్సైజ్ నేర్చుకుంటారు. వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అరే మా నాన్న మా అమ్మమ్మతో ఎక్సర్సైజ్ చేయడం బాగుంది, మా తాతయ్యతో ఆడుకోవడం బాగుంది, ఎక్సర్సైజ్ చేయడం బాగుంది అనేది ఫీల్ అవుతారు అనమాట. ఓకేనా? నేను ఇప్పుడు చెప్తాను, ఒక టూ టైమ్స్ చేద్దాం. ఓకే, ఫస్ట్ అందరు నెక్ అప్ చేయండి. Up and down, up and down, and right side and left side, and right side and left side. And chin అనేది షోల్డర్కి టచ్ అవ్వాల్సి ఉంటుంది. Down, up and down, up and down, up and down, up. Okay, and next first right hand up and down, and left hand up and down, and right hand up and down, and left hand up and down, and two hands straight, fingers close, open, close, open, close, open, close, rotate anti-clockwise. One, two, three, four, five, and reverse. One, two, three, four, five. Okay, and next shoulder exercise, front and back, rotate. One, two, three, four, five, and reverse, and turn right side. Okay, and next first right leg up చేయండి, up and down, and left leg up And down. And right leg up and down.
ఏమైంది?
And left leg up
shaking చేసి ఏమన్నా ఫోన్ చేసిండా?
and down. And right leg up.
Shaking చేసి నా number చేసి.
Rotate anti-clockwise. One, two, three, four, five.
ఆ,
And reverse.
అయ్యో, రాముగాడు ఎవరు చెప్పిండు?
One, two, three, four, five.
ఎవరాడు?
And up and down.
నీ number ఉందా phone?
And up and down. Okay.
ఎవరు కలిసినాడ అన్న మిస్ అన్నా అని
And next left leg up. Rotate anti-clockwise.
బాగున్నా కావచ్చు.
One, two, three, four, five. And reverse. One, two, three, four, five. And up and down. And up and down.
నీకు నాకు తెలుసు తమ్ముడు.
And two legs up చేయాల్సి ఉంటుంది. Counting ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Slowly down. ఇలా చేయడం వల్ల మనకి నీ పెయిన్స్ అనేటివి రాకుండా ఉంటాయి అండ్ పెయిన్స్ అనేటివి కూడా తగ్గుతూ ఉంటాయి. సడన్గా మనం వంట చేసేటప్పుడు కానీ లేదంటే ఏదైనా పని చేసేటప్పుడు కానీ మనకు నడుము నొప్పి రావడము లేదంటే కాళ్ళు నొప్పులు రావడము, సడన్గా నరాలు పట్టేయడం లాంటిది జరుగుతుంది.
బాగుంటుంది కదా అంతే కదా.
కాబట్టి ఈ ఎక్సర్సైజ్ మార్నింగ్ లేదా ఈవినింగ్ జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేయడం వల్ల మీకు బాడీ రిలాక్సేషన్గా ఫీల్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఈజీగా ఉంటుంది అండ్ షుగర్ బీపీ అనేది పెరగకుండా కంట్రోల్లో ఉంటుంది.
ఎవరు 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 పేరు?
పూర్తిగా తగ్గిపోతుందని కాదు, కాకపోతే దాన్ని ఎక్కువ అవ్వకుండా కంట్రోల్ చేయడానికి ఉంటుంది.
ఎవరు ఎవరు పేరు అది? ఆహా.
ఓకేనా?
ఆ.
ఓకే కదండి, చేస్తారు కదా అందరూ? Okay, thank you sir, thank you ma'am, thank you so much.